పాట. ఈరోజు 2024 మే 18న ఈరోజు శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఉందన్నమాట. నీకు ఒక పాట, వాసవి మాత పాట చెప్తా, సరేనా? వింటావా? వింటావా? ఓకేనా? పాట వినాలి, ఓకేనా? సరేనా? నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆర్యవైశ్య మాతా వందనాలు. భక్తజనుల బ్రోచుట కొరకు పెనుగొండల వెలసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మ. భక్తజనుల బ్రోచుట కొరకు పెనుగొండల వెలసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మ. చిలక పచ్చ చీరెను గట్టి చతుర్భుజాలతో నిలిచేవమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆర్యవైశ్య మాతా వందనాలు. సహస్రాక్షి నీవేనమ్మ, పలుకులమ్మ నీవేనమ్మ, ముదమునందు నీదు రూపం తరగిపోని కాసుల వర్షం. సహస్రాక్షి నీవేనమ్మ, పలుకులమ్మ నీవేనమ్మ, ముదమునందు నీదు రూపం తరగిపోని కాసుల వర్షం. దశల పట్టు రవికెను తొడిగి కన్నుల పండుగ చేసితివమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆర్యవైశ్య మాతా వందనాలు. విన్నావా అమ్ములు పాట? ఓయ్ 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 ఓయ్, పాట విన్నావా? ఒక చిన్న పాట విన్నావా లేదా చెప్పు, చెప్పాలి. నాని, అమ్ములు, చిట్టల్లులు, నిద్ర వస్తుందా? ఏమవుతుంది? ఆకలి అవుతుందా? నిద్ర వస్తుందా? చెప్పు. పాయా నవ్వవా? అయ్యా నవ్వవా? ఒకసారి నవ్వవా? ఒక నవ్వు నవ్వు. ఓయ్ ఓయ్.
అమ్మ, నీ ఫోన్లో కూడా వచ్చింది. ఏప్రిల్ 5 అమ్మ, ఏప్రిల్ 5.
అమ్ములు, చిట్టు తల్లులు, చిన్ని తల్లులు.
నా ఫోన్లో నుంచి చూసి, నా ఫోన్లో నుంచి.
తీసి ఈ ఫోన్.
ఆచి ధన్విక, ఆకలా ఆకలి, అయ్యో.